Welcome to Waves Media. Proddatur housing బోర్డులోని TVR కళ్యాణ మండపంలో గురువారం నిర్వహించిన రీకాలింగ్ బాబు మేనిఫెస్టో కార్యక్రమంలో వందలాది మంది కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు హామీలు నేటికి నెరవేరలేదని, ఉద్యోగాలు, ఉచిత బస్సులు, రైతు భరోసా, బీసీ డిక్లరేషన్ లాంటివన్నీ కేవలం మాటలేనన్నారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో పార్టీ అభ్యర్థులను గెలిపించేందుకు కార్యకర్తలు శ్రమించాలని పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమాన్ని బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ మాటలో ముక్కుసూటిగా మాట్లాడాలా చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే ఈ కార్యక్రమం గురించి నాడు గడప గడపకు వైఎస్ఆర్ బతికిందా? ఇంటింటికి వినాం మనం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను, నాతో పాటు మీరందరూ కొన్ని వందల రోజులు ప్రతి గడప దొక్కినాం. గ్రామ గ్రామానికి, వార్డు వార్డుకు, గడప గడపకు పోయి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన మంచి ఏమిటో గడప గడపకు చెప్పినాం. దాని పేరు గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాడు గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేడు గడప గడపకు బాబు గారి మోసం. చిన్న లైన్. నాడు మంచి చేసినది చెప్పనీకి పోయినాం, మనం చేసినది. నేడు చంద్రబాబు నాయుడు చేసిన మోసం గడప గడపకు చేసినాడు. నేను మోసం చేసినా, నువ్వు మోసం చేసినా, ఎవరైనా మోసం చేసినా సమాజంలో ఒకరికో ఇద్దరికో అవసరానికో అబద్ధానికో ఆపద్ధర్మానికో మోసం చేసిందే చేసి ఉండాలేమో కొంతమంది. కానీ చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఎన్ని గడపలున్నాయో అన్ని గడపలకు మోసం చేసినాడు. అందుకే నాడు వైఎస్ఆర్ గడప గడపకు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేడు గడప గడపకు బాబు మోసాలు. ఇది మనం చేయాల్సిన కార్యక్రమం. సంక్షేమ పథకాలు ఏమేమి హామీ ఇచ్చినాడు, ఏమేమి మీకు అందుతున్నాయి? నాడు జగన్పడి పరిపాలన చేసిన తర్వాత పేదవారి జీవితాలలో వెలుగునింపినారా? శూన్యమైంది. మహిళల గురించి వస్తే నేను పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు. మీ అకౌంట్లో డబ్బులు జమ అయినాయా? రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే నేను ఇరవై వేలు కలిపి ఇరవై ఆరు వేలు ఇస్తా, రైతు భరోసా. రెండు సంవత్సరాలు ఎగరగొట్టినాడు. పోనీ ఇరవై ఆరు వేలు ఇస్తాడా రేపు ఇవ్వబోయేదైనా?